హలో ఫ్రెండ్స్, ఈ రోజు మన బ్లాగ్ ప్రముఖ పుణ్యక్షేత్రం యాదగిరిగుట్ట. హైదరాబాద్ నుంచి వరంగల్ వెళ్ళే రూట్లో కేవలం హైదరాబాద్కి అరవై కిలోమీటర్ల దూరంలో ఈ పుణ్యక్షేత్రం ఉంది. మేము మా ప్రయాణాన్ని హైదరాబాద్ నుంచి ప్రారంభించాం. ఒక గంటన్నర లోపు మేము ఈ పుణ్యక్షేత్ర వద్దకి చేరుకున్నాం. ఫ్రెండ్స్, మాకు ఇప్పుడు కనిపిస్తున్నది ఆలయానికి వెళ్ళే గోపురం. ఈ గోపురం ఇంకా నిర్మాణ దశలోనే ఉంది. ఇక్కడ బైక్ పార్కింగ్ ఉంది. ఇది పెయిడ్ బైక్ పార్కింగ్. మనకి ఆలయం పైకి వెళ్ళడానికి ఫ్రీ బస్ సౌకర్యం కూడా ఉంది. ఫ్రెండ్స్, మీరు వెళ్ళాలనుకుంటే ఫ్రీ బస్ సౌకర్యం కూడా యూజ్ చేసుకోవచ్చు. కానీ మేము మెట్ల ద్వారా పైకి ఆలయం వద్దకు చేరుకున్నాం. మనం ఆలయం వద్దకు చేరుకోవాలంటే నాలుగు వందల మెట్లు ఎక్కాల్సి ఉంటుంది. భక్తులు ఇక్కడ స్వామివారికి కొబ్బరికాయ కొట్టి వారు తమ నడక మార్గాన్ని ప్రారంభిస్తారు. ఇక్కడ నుంచి నాలుగు వందల మెట్లు ఎక్కినట్లయితే మనం ప్రధాన ఆలయం వద్దకి చేరుకుంటాం. మేము కూడా నడకదారి ద్వారానే ఆలయం వద్దకి వెళ్ళాం. ఫ్రెండ్స్, ఈ యాదగిరి గుట్ట తెలంగాణ రాష్ట్రంలోని యాదాద్రి భువనగిరి జిల్లాకు చెందిన ఒక మండల కేంద్రం. ఇది హైదరాబాద్కి సుమారు అరవై కిలోమీటర్ల దూరంలో మాత్రమే ఉంది. పూర్వం యాద మహర్షి అనబడే ముని ఇచ్చట తపస్సు చేసి ఆ నారసింహుని దర్శనం పొందాడు. ఆ ముని కోరిక ప్రకారంగా ఈ కొండ యాదగిరి అని పిలువబడుతుంది. మనకు ముందు కనిపించే గోపురం అది ఇంకా నిర్మాణ దశలో ఉంది. ఫ్రెండ్స్, అసలు ఈ యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం చరిత్ర ఏంటి? ఈ యాదాద్రి భువనగిరి జిల్లాలో ఒక దివ్యక్షేత్రం. యాదాద్రికి సంబంధించిన కథకు మూలం వాల్మీకి రామాయణంలో ఉంది. విభాండక ఋషి కుమారుడు ఋష్యశృంగుడు, అతని కుమారుడు హాదఋషి, అతనినే ఆదర్శి అని కూడా అంటారు. అతను నరసింహస్వామి భక్తుడు. అతనికి స్వామివారిని ప్రత్యక్షంగా చూడాలని కోరిక పుట్టింది. ఆంజనేయ స్వామి సలహా మేరకు తపస్సు చేయగా స్వామి ప్రత్యక్షమవుతాడు. ఆ ఉగ్ర నరసింహమూర్తిని చూడలేక శాంత స్వరూపంతో కనిపించమని యాదర్శి కోరగా స్వామివారు కరుణించి లక్ష్మీ సమేతుడై దర్శనమిచ్చి ఏం కావాలో కోరుకో అంటే యాదర్శి స్వామివారికి శాంతమూర్తి రూపంలోనే కొలువై కొండపై ఉండిపోమని కోరాడు. ఆ విధంగా లక్ష్మీ నరసింహస్వామి కొండపై అలా కొలువై ఉండిపోయాడు. కొన్నాళ్లకు స్వామివారిని వేర్వేరు రూపాల్లో చూడాలనిపించి యాదర్శి మరలా తపస్సు చేశాడు. అతని కోరిక మేరకు స్వామివారు జ్వాల, యోగ, నంద, గండబేరుండ నరసింహ రూపాల్లో దర్శనమిచ్చాడు. అందుకే ఈ క్షేత్రాన్ని పంచనారసింహ క్షేత్రం అంటారు. ఆ ఋషి కోరిక మీదే ఈ కొండ యాదగిరిగా ఋషి పేరు మీద ప్రసిద్ధికెక్కింది. ఆ ఋషి తపస్సు చేసింది, స్వామి ప్రత్యక్షమైంది కొండ కింద ఉన్న పాత లక్ష్మీ నరసింహస్వామి గుడి దగ్గర అని పిలుస్తారు. యాదమహర్షి కోరిక మీదే ఆంజనేయ స్వామి యాదగిరిలో క్షేత్రపాలకుడిగా ఉన్నాడు. చాలా మంది భక్తులు ఆరోగ్యం, గ్రహపీడ నివారణ వగైరా కోరికలతో కొన్నాళ్ళ పాటు ఇక్కడ ఉండి విష్ణు పుష్కరిణిలో స్నానం చేసి స్వామివారిని సేవిస్తారు. అంతేగాక ఇప్పటికీ రోజు రాత్రులు ఆ చుట్టుపక్కల కొండల మీద తపస్సు చేసుకుంటున్న ఋషులు విష్ణు పుష్కరిణిలో స్నానం చేసి స్వామిని అర్చిస్తారట. దానికి నిదర్శనంగా వారు వచ్చేటప్పుడు మృదంగ ధ్వనులు వినిపిస్తాయట. పాదాల గుర్తులు కొందరు చూశారట. వారు స్వామిని అర్చించిన గంధ పుష్పాదులు కూడా నిదర్శనం అంటారు.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఈ నాలుగు వందల మెట్లకి పైకి లక్ష్మీనరసింహ స్వామి వారి టెంపుల్ వద్దకు చేరుకుంటున్నాం. ఆల్మోస్ట్ మనం రీచ్ అయ్యాం. ఇంకొక యాభై అరవై మెట్లు ఎక్కితే మనం ఆలయం వద్దకి చేరుకుంటాం. ఫ్రెండ్స్, అటువైపు నుంచి బస్ దారి కూడా ఉంది, ఫ్రీ బస్ కూడా అవైలబుల్ ఉంది. కానీ మనం అటు వెళ్ళలేదు. ఇక్కడ కింద బైక్ పార్క్ చేసి ఈ ఫోర్ హండ్రెడ్ మీటర్స్ మనం ఇప్పుడు ఎక్కుతున్నాం. ఆలయానికి అతి దగ్గర ఉన్నాం ప్రస్తుతం మనం.
Hi friends, welcome to my YouTube channel. Friends, మనం ఈరోజు ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం వద్ద ఉన్నాం. ఫ్రెండ్స్, ఈ ఆలయాన్ని పదమూడవ శతాబ్దంలో నిర్మించారు. అప్పుడు ఈ ఆలయాన్ని నిర్మించి విష్ణుమూర్తికి అంకితం ఇచ్చారు. ఆ తర్వాత ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి వారు స్వయంభూగా వెళ్ళడంతో ఈ ఇక్కడ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయాన్ని నిర్మించారు. అయితే పదమూడవ శతాబ్దంలో నిర్మించిన ఈ ఆలయాన్ని ఇటీవల కాలంలో కేసీఆర్ గారు రెండు వేల పదహారు సంవత్సరంలో పునర్నిర్మించారు. మొత్తం ఇక్కడ రెండు వేల ఎకరాల్లో ఈ ఆలయాన్ని అభివృద్ధి పరిచారు. ఇక్కడ ఉన్న ఈ ప్లేస్ అంతా శుభ్రపరిచి ఇక్కడ వేద పాఠశాలను కూడా ఇక్కడ నిర్మించారు. అయితే ఈ ఆలయంలో ప్రత్యేకత అంటే స్వామివారు స్వయంభూగా వెళ్ళడం. మళ్ళీ ఇక్కడ లోపల మనకు హనుమాన్ ఆలయం కనిపిస్తుంది. ఆ లోపల చాలా వరకు ఆర్కిటెక్చర్ చాలా బాగా నిర్మించారు ఫ్రెండ్స్. ఆ లోపల వాతావరణం కూడా చాలా బాగుంది. మనం ఇంకో ప్రపంచానికి వెళ్ళినట్టు అనిపిస్తుంది లోపల చూసినట్టయితే. మీరు కూడా ఒకసారి వీలు చేసుకొని ఈ ఆలయాన్ని చూడండి. అయితే ఇక్కడ ఉన్న మెయిన్ ముఖ్యమైన విషయం ఏంటంటే మనం లోపల ఎలక్ట్రానిక్ డివైసెస్ అలౌ చేయట్లేదు. మనం లోపల ఆలయం ఆ వీడియో చిత్రీకరణ చేసుకోవడానికి వీల్లేదు. మనం మొబైల్స్ బయటనే పెట్టి లోపలికి వెళ్ళాలి. సో మేము దర్శనం చేసుకోము. ఆల్మోస్ట్ ఒక వన్ అవర్ తర్వాత మాకు దర్శనం అయింది. దర్శనం చేసుకుని మేము బయటకు వచ్చాము. వచ్చి వీడియో తీస్తున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, సక్సెస్ఫుల్గా దర్శనం కంప్లీట్ అయింది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి పైకి వెళ్ళి మీకు టెంపుల్ చూపిస్తాను. లోపల మొబైల్స్ అలో చేయలేదు, రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి. మొబైల్ కౌంటర్లో మొబైల్ పెట్టేసి లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చాము. ఆల్మోస్ట్ ఒక one hour one and half hour దర్శనం కొట్టింది. అయితే మేము వెళ్ళే టైంకి హారతిస్తున్నారు. సో మేము వీడియోస్ వచ్చింది. ఇప్పుడు మీకు నేను ఆ టెంపుల్ పైకి వెళ్ళి ఆ టెంపుల్ చూపిస్తాను. టెంపుల్ లోపలికి మాత్రం మొబైల్ అలో చేయట్లేదు, బయట నుంచే మీకు టెంపుల్ మొత్తం చూపిస్తాను చూడండి.
ఈ ఆలయాన్ని పూర్తిగా రాతితో నిర్మించారు. గుంటూరు జిల్లా గురిజపల్లి నుంచి తీసుకొచ్చిన రెండు లక్షల యాభై వేల టన్నుల నల్ల గ్రానైట్తో దీన్ని నిర్మించారు. వాస్తుశిల్పం ద్రావిడ మరియు కాకతీయ శైలుల కలయిక. ఇది పూర్తిగా రాతితో నిర్మించబడిన ప్రపంచంలోని అతిపెద్ద ఆలయం.
ఫ్రెండ్స్, మొత్తం ఈ ఆలయంలో ఏడు గోపురాలు ఉంటాయి. కనిపిస్తుంది మనకి క్యూ లైన్. ఈ క్యూ లైన్ వద్ద మనం ఆలయం ప్రధాన ద్వారం గుండా లోపలికి చేరుకుంటాం. కనిపిస్తుంది ఆలయ ప్రధాన ద్వారం. ఆలయ ప్రధాన ద్వారం గుండా మనం లోపలికి వెళ్ళి లోపలికి దిగాలి ఫ్రెండ్స్. లోపలికి దిగితే మనకి ఆలయం చాలా బాగుంది. మనం మరో ప్రపంచంలోకి వెళ్ళాము అనిపిస్తుంది. ఆ విధంగా ఆర్కిటెక్చర్ అంతా చాలా బాగా ఈ ఆలయాన్ని నిర్మించారు. స్వామివారి చూడడానికి మన రెండు కళ్ళు సరిపోవు. నేనైతే మొదటిసారి దర్శనం చేసుకున్నాను ఫ్రెండ్స్. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. స్వామివారి బ్లెస్సింగ్ తీసుకున్నాను, చాలా సంతోషంగా అనిపించింది. ఫ్రెండ్స్, ఈ ఆలయ నిర్మాణంలో సుమారు రెండు వేల మందికి పైగా శిల్పులు పనిచేశారు. పూర్తిగా రాతితో నిర్మించిన ఆలయంలో ఏడు ప్రత్యేకమైన గోపురాలు ఉన్నాయి. రెండు సంవత్సరాలు నిర్మించిన మహారాజు గోపురం పశ్చిమ ద్వారం వద్ద ఉంది. ఇది ఎనభై మూడు అడుగుల ఎత్తు ఉంటుంది. పదమూడు వేల టన్నుల నల్ల గ్రానైట్తో తయారు చేయబడింది మరియు దీనిని నిర్మించడానికి రెండున్నర సంవత్సరాలు పట్టింది. సుమారు పన్నెండు వేల ఎనిమిది వందల కోట్లతో ఆలయాన్ని పునరుద్ధరించారు. ఈ ఆలయంలో బంగారంతో నిర్మించిన ప్రహ్లాద చరిత్ర ఉంది. ఇది భక్త ప్రహ్లాద యొక్క పుట్టుక నుండి రాక్షసరాజు హిరణ్యకశ్యపుని చంపడం వరకు కథను వర్తిస్తుంది. నరసింహ భగవానుడు ఒక స్తంభం నుండి బయటకు వచ్చి హిరణ్యకశ్యపుడి ఛాతిని చీల్చినట్లు చూపిస్తుంది. కొండపై శివుని ఆలయాన్ని కూడా నిర్మించారు. ఆలయ గోడలపై ఆంజనేయ స్వామి, నరసింహస్వామి, యాదమహర్షి మరియు శ్రీ రామానుచార్యుల శిల్పాలను చూడవచ్చు. కానీ మనకి లోపలికి మొబైల్ అలో లేనందువల్ల మనం బయట నుంచి ఆలయాన్ని చిత్రీకరించాము. మనల్ని లోపలికి మొబైల్తో అలో చేయలేదు. మొబైల్ బయటనే మొబైల్ డిపాజిట్ కౌంటర్లో పెట్టి ఆలయం లోపలికి వెళ్ళి దర్శనం చేసుకున్నాం.
ఫ్రెండ్స్, నా వెనకాల కనిపిస్తున్నది ప్రధాన ఆలయం. ఇక్కడ లోపల స్వామివారు ఒక రాతిపై స్వయంభూగా వెలిసి ఉన్నారు. యాక్చువల్గా లోపలికి మనం అలౌ చేయట్లేదు. నేను టెంపుల్ బ్యాక్ సైడ్ వచ్చి ఈ వీడియో తీస్తున్నాను. లోపల మీకు గోల్డ్ కలర్లో కనిపిస్తుంది. కిందికి వెళ్ళాలి, ఇంకా మెట్లు ఉంటాయి. లోపలికి వెళ్తే మనకు స్వామివారు కనిపిస్తారు.
మనకి లోపలికి మొబైల్స్ అలో చేయకపోవడం వల్ల బయట నుంచే ఆలయాన్ని చిత్రీకరించాం. మీకు లోపలి ఆలయం చూపించే ప్రయత్నం చేస్తున్నాను. కొంచెం జూమ్ చేసి లోపలి ఆలయం చూపిస్తున్నాను. ఆ లోపల బంగారు వర్ణంలో కనిపిస్తుంది ప్రధాన ఆలయం. మెట్ల ద్వారా కిందికి దిగినట్లయితే స్వామివారి గర్భగుడి మనకు కనిపిస్తుంది. స్వామివారు రాతిపై స్వయంభూగా ఇక్కడ మనకి దర్శనమిస్తారు. చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఎప్పుడైనా మీకు టైం ఉంటే దర్శించుకోండి. మన తెలంగాణలోని ప్రముఖ ప్రసిద్ధ పుణ్యక్షేత్రం ఈ యాదగిరి గుట్ట లక్ష్మీనరసింహస్వామి వారి టెంపుల్ ఆర్కిటెక్చర్. ఈ టెంపుల్ నిర్మాణం చాలా చాలా బాగుంది. మొత్తం రాతితో నిర్మించారు. లోపల కూడా చాలా చక్కగా ఉంది ఫ్రెండ్స్ టెంపుల్.
ఇది ఆలయం వెనుక వైపు భాగం. ఎగ్జాక్ట్ ఇప్పుడు ఈ ద్వారం గుండా ఆపోజిట్ వైపు లోపల ఆలయం ఉంటుంది. ఈ ద్వారానికి ఎగ్జాక్ట్ ఆపోజిట్ వైపు లోపల ప్రధాన ఆలయం ఉంటుంది. ఈ కనిపిస్తున్నవి మనకి విఐపి వసతి గృహాలు. ఎవరైనా విఐపీలు వచ్చినప్పుడు ఇక్కడ వారికి వసతి సౌకర్యం కల్పిస్తున్నారు. ఇక్కడ చూసినట్లయితే మనకి ఈ యాదగిరి గుట్ట ప్రాంతం మొత్తం కనిపిస్తుంది. యాదగిరి విలేజ్ మొత్తం మనకి కనిపిస్తుంది. ఫ్రెండ్స్, ఈ ఆలయం దగ్గర మనకి ఇంకా చాలా ప్రముఖ పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. వాటిని కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. Thank you friends.